మూడు వేల ఐదు వందలు గాయబ్ చేసి ఆగమాగం చేసి రెండు వేల ఏడు వందలకి సెట్ చేసిండు.
మొత్తం రెండు వేల ఏడు వందలకు మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళీ చక్కగా బేగం బజార్ కొడుతుండు.
మళ్ళీ ఇప్పుడు బేగం బజార్లో వ్యాపారం చేయడానికి పోతున్నాం మళ్ళీ ఒక చోట. ప్రశాంత్ భాయ్
శాల్వా కావాలంట. ఒకసారి చూసి అయ్యప్ప బాయ్.
రాయలేదు గుయ్యలేదు
ఒకసారి ఏడు వందలు బచాయించినావు కదా మంచిగా, హాయ్ చెప్పు మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్లకి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ.
ఏ వాడు వద్దన.
చూడ ఇట్లా చూడ రాదు ఒకసారి.
బాయ్ కొంచెం చూసి కొంచెం స్మైల్ చేయొచ్చుగా.
అరే బాయ్ దేఖ్లో బాయ్, అరే బా మంచి ఫీల్ వెనక్కి పో ఫస్ట్.
అరే బండి కూడా నడపనీకి వస్తలేమో బాయ్కి వస్తలేదు.
బండి కూడా మొరాయిస్తుంది మనకి.
వస్తా ఇప్పుడు చూడు ఎట్లా కట్ చేస్తాడు, ఎవరికి వినాడు. కానీ మళ్ళీ ఎందుకో బండి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. కానీ హైదరాబాద్లో తిప్పాలంటే మా ప్రశాంత్ బాయ్ తర్వాత ఎవరైనా ఆటోలా చూసి ఎట్లా కొట్టిస్తున్నా.
కనుక్కున్నాడు మంచిగా. ఆరా ఆరామ్సే బాయ్, గట్టి కొడుతున్నావు భయం అవుతుంది.
కానీ అందరు రైడర్ ప్రశాంత్ అంటారు,
తర్వాత ఈ బండి ఎక్కాల్సి వస్తుంది.
కానీ రైడర్ ప్రశాంత్ అంటారు.
రైడర్ ప్రశాంత్ అంటారా బాబు, హైదరాబాద్ కా చిచోరాగా.
కానీ ఎట్లా అవుతుంది బాయ్ ఒకసారి ఎంజాయ్ చేసి స్మైల్ వచ్చా జరా ప్రేమతోటి.
ఏ లౌడకే బాల్.
టెన్షన్ టెన్షన్లో ఉండు మొత్తం.
అన్న ప్రేమతోటి అంటే లౌడే కావాలనేసిండు పో.
చా చా ఆయన టెన్షన్ టెన్షన్ అవుతుంది అందరికన్నా బరువు
అరే ఆ లంచోడు బంతి పూలు అది బాధ పెట్టి నాకు ఆడు అమ్మగాడు
మొత్తం టెన్షన్. బేగం బజార్ కానీ చాలా ఇంకా తక్కువ చేస్తాడు.
అన్న. ఆడోళ్ళు ఏడెనిమిది మంది అంటన్నా. ఆ ముచ్చట ఈ ముచ్చట పెట్టుకుంటా మొత్తం అయిపో.
అయిపోతాయి. డబ్బులు తీసుకురావాలి, మధ్యలో పడేద్దాం.
చాలా టెన్షన్ టెన్షన్లో పోతుండు, ఎటు పోతుందో తెలుస్తలేదు.
దారం కావాలంటే పెద్ద అండ ఉంది మన దగ్గర, సూదులు కొన్ని చాలు.
ఒక నాలుగైదు గంటలు చాలు.
ఆరేడు ఉండాలన్న, అందరు కలిపి కొడతారు.
మరి ఎట్లయినా ఉన్నాయి కానీ ఆకులు తీసుకోకపోతే నాలుగు వందలు పెట్టి ఆడ మధ్యలో చూపి ఫోటో పెట్టింది. ఆటో ఎడ పెడతా తస్కర్ ముందు పెట్టింది ఆటో.
నైట్ నుంచి ముందరనే ఉందిరా ఆటో. ఆడేడ వారిపోతాడు అని.
ప్రశాంత్ భాయ్ దేఖ్లో ఇధర్.
జర వెనక చూసి కొంచెం స్మైల్ చేయొచ్చా.
అరే ప్రశాంత్ భాయ్ అన్నా దేఖో అన్నా, ఖాళీ ఖాళీ రౌండ్ గుమాతే ఇంకో టస్కర్ ఇది ఎప్పిస్తుంది.
కానీ ఒక సైడ్ వేసేసిండు. మా నాన్న దగ్గర ఉండి ప్రశాంత్ భయ్య మాట్లాడిండు.
నేను మాధవ్ గాడు పాడతాడు చూడు, పాట పాడతాడు ఒకటి మధ్యలో.
ఏ చిరంజీవి కదా
ఆ చిరంజీవి దాంట్లో మజా. ఇలా బంతి పూలు అది మస్తు మస్తు పరిశాన్ అవుతుండే, మరి ఏమవుతుందో ఏమో చూడాలి. ఆ టాస్క్ కూడా ప్రశాంత్ అన్న మంచిగా సక్సెస్ఫుల్ చేస్తాడు.
ఒకవేళ బంతిపూలు టైంకి అందియకుంటే ఈయన ఎగిరేస్తారు. వద్దు వద్దు అంటే కులపూలు తీసుకుండు.
బంతి పూలు పరిశాన్ మస్తుంది అన్నకి. ఇగో రాత్రి పూట ఇట్లా రాడ్లు పట్టుకొని తిరుగుతున్నాడు, రాడ్లు పట్టుకొని తిరుగుతుండే ఇట్లా మంచిగా వేసేద్దామని.
ఇవాళ అడ్డం వస్తే వేసేస్తామని
బాటిల్ లేదారా ఎన్ని పెట్టినా వెనకలా మందు బాటిల్ అవి.
ఇవన్నీ ఆడ రోడ్డు మీద దొరికితే వేసాడు పెట్రోల్. కానీ పిచ్చా చాలా
మెయిన్ రోడ్ ఎక్కిండు ప్రశాంత్ అన్న, ఇక గట్టి కొడితే బేగం బజార్ ఇట్లా పోయి
కానీ ఎవరికి వినాడు. ఇక
మంచిగా బిజినెస్ చేస్తాడు ఇప్పుడు.
ఏమాడి పోయినాక ఇరవై రూపాయలు శాలువేమో అంటున్నాడు.
ఆ చూడు దూసుకొని పోతుంది ఆటో మంచిగా, తమ అందరిని వెనకలో పడేస్తుండు.
ఏమో స్పీడ్లో కొట్టేస్తుండు. కానీ మళ్ళీ వచ్చి వచ్చి ట్రాఫిక్ లో ఇరికిపోయిండు. ఇప్పుడు రాడు పట్టుకొని తిరుగుతాడేమో
చూడాలనుకుంటారా ప్రశాంత్ భాయ్ని పరిశాన్లో ఉన్నాడు
చూడండి.
ఎట్లా చూస్తుంది
గమనిస్తుండు మొత్తం ఏడేడేమి ఉన్నాయి ఏందని అంతా స్కాన్ చేస్తుండు ప్రశాంత్ అని.
కానీ టెన్షన్లా
స్కాన్ చేస్తుండా స్కామ్ చేస్తుండా ఏం అర్థమైతలేదు మాకైతే కూడా.
కానీ టెన్షన్ అయితే ఎట్టేటో పోతుంది మొత్తానికి. అయితే షాప్ అయితే దోలాడుతుండు. మరి ఏ షాపు ప్రశాంత్ అన్న ఏ కలర్?